రేపే అతిపెద్ద పౌర్ణమి, ఇది సామాన్యమైనది కాదు. అలానే కాకుండా మనకేంటంటే గనక రేపు అండి చాలా చాలా పవిత్రమైన రోజు. అంటే రేపు శివకోటి, అలానే కాకుండా పరమ పవిత్రమైన పౌర్ణమి శనివారం కూడా ఉంది. ఈ సంవత్సరంలో ఏంటంటే గనక ఇది మొదటి పౌర్ణమి, చాలా చాలా అద్భుతమైన పౌర్ణమి అనమాట. అయితే ఈ రోజు మర్చిపోకుండా మీరు ఏంటంటే గనక ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఉప్పు ఉంటుంది కదండి, ఉప్పు మనందరికీ తెలిసిందే కదా, రాళ్ళ ఉప్పు అతీత శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. ఉప్పుతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే ఇప్పుడు చెప్పే విధంగా ఈ ఉప్పు పరిహారం చేసుకోండి. ఉప్పుతో ఎలా చేస్తే అప్పులు తీరుతాయి. అలానే కాకుండా అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అందుకే రేపు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని వాకిట్లో ముగ్గు పెట్టుకొని అనంతరం ఏంటంటే గనక మీరండి గుర్తు పెట్టుకోండి, ఈ విధంగా ఏంటంటే కనుక ఉప్పు పరిహారం అనేది చేసుకోండి. అంటే ఇంట్లో పూజ చేసినా చేయకపోయినా కానీ ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి పరమశివుణ్ణి పూజించటం, అభిషేకించుకోవటం, అలానే కాకుండా నిష్ట నియమాలతో ఈ రోజు ఏంటంటే గనక ఆ పరమేశ్వరుణ్ణి పూజించుకుంటే జన్మ జన్మల దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే గనక ఈ రోజు ఉపవాసం ఉంటే మంచిది. ఉపవాసం లేకపోయినా మనం ఏంటంటే ఉల్లు అంటే ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండాలి. ఉపవాసం ఉండేవారు కటిక ఉపవాసాన్ని చేయకండి. అలానే కాకుండా ఈ రోజు ఎంత ఎక్కువ వీలుంటే అన్నిసార్లు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని చదువుతూ ఉండండి. ఆ తర్వాత శని మంత్రాన్ని కూడా తలుచుకుంటూ ఉండండి, ఓం శనిశ్చరాయ నమః అని. ఆ అనంతరము ఉప్పు ఉంటుంది కదా, ఉప్పుతో ఏంటంటే గనక ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు తీసుకోండి, టీ స్పూను తీసుకొని తల చుట్టూతో పదకొండు సార్లు తిప్పి సంవత్సరం అంతా కూడా బాగుండాలి, ఇబ్బందులు ఉండకూడదు, అనేక రకాల సమస్యల నుంచి మేము బయటపడాలని ఉప్పును ఏంటంటే గనక సింకులో పోసి నీళ్లను పోయండి, లేదంటే వాష్ ఏరియాలో పోసేసి నీళ్లను పోసేస్తే సరిపోతుంది.